కొత్తగూడెం రైల్వే స్టేషన్లో బాంబుల కలకలం. ఉదయం రైల్వే స్టేషన్ మొదటి ప్లాట్ఫామ్ పై గుర్తు తెలియని వ్యక్తులు నల్ల చేతి సంచిలో బాంబులు ఏర్పాటు చేసుకున్నారు. రైల్వే ట్రాక్ పై ఉల్లిగడ్డ ఆకారంలో ఉన్న బాంబును కొరికిన కుక్క భారీ శబ్దంతో పేలి కుక్క అక్కడికక్కడే మృతి చెందింది. రైల్వే స్టేషన్లో ఉన్న ప్రయాణికులు భారీ శబ్దం రావడంతో పరుగులు తీశారు. ప్రయాణికుల సమాచారంతో మూడవ పట్టణ పోలీసులు రంగప్రవేశం చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు జాగిలాలతో ఇంకా ఏమైనా బాంబులు ఉన్నాయా అని పరిశీలిస్తున్నారు.